ఏలూరు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం స్థానిక MPDO కార్యాలయ సమావేశ మందిరంలో గురువారం జరిగింది. ఈ సమావేశానికి ఏలూరు MPP రెడ్డి అనురాధ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ denduluru-mla chinthamaneni Prabhakar పాల్గొన్నారు. ఏలూరు మండలంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన, ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పనులపైన సమావేశంలో చర్చించారు.
ఏలూరు మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ విప్ denduluru-mla chinthamaneni Prabhakar మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు ప్రజలు పూర్తి సహకారం అందించాలన్నారు. ప్రతి ఇంటా వ్యక్తిగత మరుగుదొడ్డి ఉండాలని, మరుగుదొడ్డి లేని కుటుంబాలకు రేషన్ నిలిపివేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ZPTC Matta Rajeshwari Subbarao, tahsildar Prasad, MPDO doctor Prakash Rao, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డుల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను లైన్ వేయొద్దు అని చెప్పి అబ్జెక్షన్ పెడతా యాజ్ ఎమ్మెల్యేగా. నువ్వు ఊరుకుంటావా? ఊరుకుంటావా? నీ ఇంటి దగ్గర అట్లా స్తంభం ఒరిగిపోతే, నిలదీగిపోతే నీ ఇంటికాడ ఊరుకుంటావా నువ్వు? ఎందుకయ్యా? ఎందుకు పని చేస్తున్నాం మనం? దేనికి పని చేస్తున్నాం మనం? ఎన్ని రోజుల్లో చేస్తావా పని? అంటే 24 గంటల్లో చేయాలి, లేదంటే 25వ గంటలో నువ్వు ఉండవు. ఇక్కడ నువ్వు ఏఈగా ఉండవు. ఏలూరు ఎమ్మెల్యే గారు కూడా నేనే చెప్తాను, వీడు మీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు అని ముందే చెప్తున్నాను నేను. నా సంబంధం లేకపోయినా, నిజంగా నా సంబంధం లేదు ఆ మండలం, అయినా ఏలూరు ఎమ్మెల్యే అయినా నేనైనా ఒకటే కాబట్టి మాట్లాడుతున్నా. ఎంపీపీ చెప్తే ఎందుకు వినిపించుకోవట్లా నువ్వు? ఎందుకు మీకు అంత పవరు? ఆ ఎంపీటీసీ పేరు రాయి, శ్రీరామనగర్లో ఎన్నో రోడ్డు అయ్యాది. నువ్వు ఉండు. ఎవరైతే సమస్యలు మాట్లాడారో వాళ్ళందరినీ మీరందరూ కూడా డిఈ వస్తాడు, వేరే రూమ్ ఇస్తాను, ఏఈని కూర్చోబెడతాను, డిఈ వస్తాడు. వచ్చిన తర్వాత మీ విషయాలన్నీ కూడా మాట్లాడుకుని అవసరమైతే ఫీల్డ్ విజిట్ తీసుకెళ్ళండి. ఏంటి నీకు ఇప్పుడు ఇబ్బంది ఏంటి?
బాత్రూమ్స్
నీళ్ళు ఏంటి ఇబ్బంది చెప్పు.
అక్కడికి ట్యాంక్ అది అక్కడ వాల్ సిస్టమ్స్ వేసి టైమింగ్స్ మారిస్తే వాళ్ళకి ఫుల్ వాటర్ వెళ్తుంది సార్
నీకేం చేస్తే సమస్య పరిష్కారం అవుతుంది? సర్పంచ్ గారు ఉన్నారా?
అన్నారు సార్.
ఏమ్మా ఏంటి ఆయన ఇబ్బంది?
ఈ కొత్తగా కూడా మరి దొడ్లు అడుగుతున్నారు సార్. ఆ పాత వాటికి డబ్బులు ఇవ్వట్లేదు, కొత్త ఎలా కడతాం?
కొత్త ఎన్ని కావాలి?
మళ్ళీ ఒక 20 ఇస్తే సార్ చాలా కంప్లీట్ అవుతుంది సార్.
20 కాదమ్మా, ఊరంతా నవంబర్లో కట్టాలి.
దొడ్డు లేని మహానుభావులు ఉండకూడదని మరీ మరీ మీరు చెప్పారు సార్. అదే ప్రకారం
నవంబర్ నాటికి మీరు కట్టకపోతే రేషన్ కట్ చేస్తారు.
అలాగే సార్,
మీరు పరిశుభ్రంగా ఉంచాలి.
అలాగే
ఈ రోజున మనం 15,000 రూపాయలు ప్రభుత్వమే ఇస్తుంది. ఎవరు కూడా చేయలేని పరిస్థితి ఏర్పడితే నేనైనా సరే స్వయంగా వచ్చి కడతాను తప్ప నవంబర్ లోపు దొడ్లు కట్టుకోకుండా నా నియోజకవర్గంలో ఒక్కరు కూడా నివాసం ఉండటానికి వీలు పడదు.
అలాగే సార్, thank you sir.
మీరు కృతనిశ్చయంతో పనిచేయండి. మీరు డబ్బులు అన్నారు, మీ 30 దొడ్లు రికార్డింగ్ అయ్యి ఉంటే ఈరోజు సాయంత్రానికి ఆ డబ్బులు కూడా ఇప్పిస్తాను.
అలాగే సార్,
కలెక్టర్ గారు మనం ప్రామిస్ చేశారు, ఎవరికి ఏ ఇబ్బంది రానిము, దొడ్ల విషయంలో డబ్బులు రెడీగా ఉన్నాయని చెప్పి పదే పదే చెప్తున్నారు.
అలాగే సార్.
ఇప్పుడు వరకు కొంత లేట్ అయిన మాట వాస్తవమేను.